నమస్తే అండి, నా పేరు మొయిల నాగబాబు, pithapuram నియోజకవర్గం వన్నెపూడి గ్రామం అండి. సోదరులు, మన ముస్లిం సోదరులు కడప జిల్లా నుంచి వచ్చారు. ముస్లిం జన సైన్యం పేరుతోటి ముస్లిం జన సైన్యం పేరుతోటి వీరు పలు గ్రామాలు తిరిగి pithapuram నియోజకవర్గం అంతా ముస్లిం సోదరులందరినీ కలుసుకుని జనసేన వైపు వారికి పూర్తి మద్దతు తెలుపుతూ వారి విధానం పట్ల మంచి భవిష్యత్తులో రాబోయే కాలంలో వారికి కావలసిన నిధులని వేరే వేరే హక్కులను కాపాడడం కోసం ఆ హక్కుల పరిరక్షణకై pawankalyan గారిని అడగడం కోసమని వచ్చారు సోదరులు. ఈరోజు మన pithapuramలోని అధ్యక్షుల వారు తిరుగుతున్నారు కాబట్టి అధ్యక్షుల వారి సమక్షంలో ముస్లిం జన సైనికులు ముస్-, ముస్లిం జన సైన్యం పేరుతోటి వీరంతా కూడా వీధి వీధి వార వాడవాడ తిరిగి ప్రజల్ని ఆకర్షితం చేసి గాజు గ్లాస్ గుర్తుకి ఓటు వేయించేలాగా మొత్తం అందరినీ కూడా సోదరులందరినీ కూడా మమేకం చేసి మొత్తం అందరినీ కలపడానికి వచ్చి వచ్చారు సోదరులు. సోదరులు ఆలీషా గారు, కరీముల్లా గారు, గౌస్ పాషా గారు,
షోయబ్ అహ్మద్.
షోయబ్ అహ్మద్, మొత్తం సోదరులందరూ వచ్చారు. ప-, పలువురు సోదరులు కలిసి వారి మాటల్లో కూడా కాస్త తీసుకుందారని కోరుచున్నాను.
కట్ చేసి కట్ చేసి
నమస్కారం, అస్సలాము అలైకుం. నా పేరు అభిషేక్. ఏదైతే ఎంజేఎస్ ముస్లిం జన సైన్యం అనే సంస్థ స్థాపించి ఈరోజు మన ముఖ్య- మన అధినేత అయినటువంటి pawankalyan గారి నాయకత్వాన్ని బలపరచడానికి ఆయన తీసుకున్న నిర్ణయంలో భాగంగా ప్రజాయాత్ర, ఎన్నికల ప్రజాయాత్ర ఆయన నుండే ఆ ఈ నియోజకవర్గం నుండే మొదలు పెడదాం మన ప్రచారం కూడా అని చెప్పేసి ఇక్కడికి మన ముస్లిం జన సైన్యం సభ్యుల సంద ఇక్కడ అంతా వచ్చాం. రానున్న రోజుల్లో pawankalyan గారి నాయకత్వాన్ని మరింత బలంగా దృఢంగా తీసుకోవడానికి ఉమ్మడి కడప జిల్లాలో మన ఎంజేఎస్ సంస్థ అనేది స్థాపించడం జరిగింది. అదేవిధంగా ఈ ఎంజేఎస్ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశాలు కూడా ఉన్నాయి. ఏదైతే మనం ఉప్పు సత్యాగ్రహంలో ఉన్నటువంటి మన మహాత్మా గాంధీ గారి కొన్ని మాటలను, కొన్ని సిద్ధాంతాలను తీసుకొచ్చి ఏదైతే మనం నైతికంగా, భౌతికంగా, ఆర్థికంగా pawankalyan గారికి, జనసేన పార్టీకి ఏ విధంగా సపోర్ట్ చేయాలి అంటే ఉప్పు సత్యాగ్రహం ఆయన మన మహాత్మా గాంధీ గారు చేపట్టినప్పుడు ఆయన ప్రజల నుండి మూడు మద్దతులు అడిగారు అనమాట. ఒకటి నైతికమైన మద్దతు, రెండు భౌతికమైన మద్దతు, మూడోది ఆర్థికపరమైన మద్దతు. ఈ నైతిక మద్దతు అంటే ఏ ఎవరైతే ఈ యొక్క పుస్తకాన్ని సంకల్పించి నైతికంగా చెప్పండి, మీ మద్దతు తెలియజేయండి. అదేవిధంగా భౌతికంగా నాతో పాల్గొనాలంటే, మనతో పాల్గొనాలంటే మనతో నడవండి, మీరు ప్రజలంతా నడవాలి అని చెప్పి ఆయన ఉపాధి ఇచ్చారు. అదేవిధంగా ఎవరైతే ఈ రెండు చేయలేదో ఆర్థికంగా సరే మనం చేసే ఈ కార్యక్రమాన్ని సంఘటన చెప్పారు. ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఇదే నైతిక, భౌతిక, ఆర్థిక మద్దతులను మన జనసేన పార్టీకి, pawankalyan గారికి మా ముస్లిం జనసేన తరఫున అందించాలని చెప్పి కోరుకుంటూ ఈ సంస్థ స్థాపించడం జరిగింది. ఏదైతే pithapuram నియోజకవర్గంలో ఈ రోజు మొదలు కాతున్న ఎన్నికల ప్రచారంలో భాగంగా మా సంస్థ సభ్యులు కూడా వచ్చి ఇక్కడికి ప్రచారం చేయడం ఇవన్నీ శుభ శుభ శుభసూచకంగా భావిస్తూ ఇక్కడ మా మా సంస్థను ఆదరించి చేసినటువంటి మా అన్నయ్య గారు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి pithapuram నియోజకవర్గ జనసేన నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ చూసినటువంటి ఈ ఆదరణ, ఈ అభిమానం pawankalyan గారికి ఖచ్చితంగా ఆయన యాభై అరవై వేలు కాదు, లక్ష ఓట్ల లక్ష ఓట్ల మెజార్టీతో ఆయన గెలుస్తామని చెప్పి మాకు అనిపిస్తుంది. ఎక్కడో ఉన్న కడప జిల్లా నుంచి మేము మాకు ఆ ప్రేమ అభిమానం ఇక్కడ ఎందుకు వచ్చిందంటే కేవలం pawankalyan గారు వల్లనే. అన్నగారు వీళ్ళు చూపిస్తున్నటువంటి అభిమానం కూడా సాధ్యమైందంటే because of pawankalyan గారు. కాబట్టి pithapuram నియోజకవర్గ ప్రజానీకానికి ఒక్కటే కోరుకుంటున్నాం, మార్పు కావాలి, మంచి చేకూరాలి, మనకు అన్ని వసతులు చేయాలంటే చూస్తున్నాం pithapuram నియోజకవర్గం సమీక్షిస్తున్నాం, ఇది డెవలప్మెంట్ ఇక్కడ కూడా జరగాలి. కాబట్టి అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా pawankalyan గారు ఇక్కడ గెలిచి తీరాలి. pithapuram pithapuram నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో దూసుకెళ్తారని చెప్పి భావిస్తున్నాము. అస్సలాము అలైకుం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
జై జనసేన, జై జనసేన, జై జై జనసేన.
జై జనసేన. జై జనసేన.